Srikakulam జిల్లా పాతపట్నంలోని భార్య భర్తని హత్య చేసిన సంఘటన తీవ్ర కలకలం రేపింది. రాజు, మౌనిక అనే దంపతులు పాతపట్నంలోని ఒక కాలనీలో నివాసం ఉంటున్నారు. రాజు ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటాడు. మౌనిక house wife. మౌనికకు ఉదయ్ కుమార్ అనే వ్యక్తితో వివాహేతర సంబంధం ఉంది. కాబట్టి ఇద్దరూ కలిసి రాజును చంపాలని నిర్ణయించుకున్నారు. ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై ఐదున రాత్రి ఫుడ్లో ఐదు నిద్ర మాత్రలు పొడి చేసి మౌనిక రాజుకి కలిపి పెట్టింది. రాజు నిద్రలోకి జారుకున్నాక చంపాలనేది ప్లాన్. కానీ రాజుకి మత్తు రాకపోవడంతో ఆరవ తారీఖు రాత్రి ఏడు నుండి ఎనిమిది నిద్ర మాత్రలను పొడి చేసి ఫుడ్లో కలిపి పెట్టగానే రాజు నిద్రపోయాక ప్రియుడు ఉదయ్ కుమార్కి ఫోన్ చేస్తే ఉదయ్ కుమార్ మల్లికార్జున్ అనే తన ఫ్రెండ్తో కలిసి మౌనిక ఇంటికి చేరుకున్నాక మల్లికార్జున్, మౌనిక ఇద్దరు రాజు కాళ్ళు పట్టుకున్నారు. ఉదయ్ కుమార్ దిండుతో రాజు మొహం మీద ఊపిరాడకుండా చేసి చంపి అతని డెడ్ బాడీని కాలే కాలనీ చివర రోడ్డు మీద పడేసి ఇంటికి వచ్చి రాజు బైక్ని కూడా తీసుకెళ్లి బాడీ పక్కన పడేసి యాక్సిడెంట్లా క్రియేట్ చేశారు. కానీ మౌనిక బిహేవియర్లో తేడా గమనించి ఆమె కాల్ రికార్డ్స్ని పోలీసులు పరిశీలిస్తే వివాహేతర సంబంధం బయటపడడంతో ఇద్దరితో పాటు హెల్ప్ చేసిన మల్లికార్జున్ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.